Devara చిత్రం ఈ రోజు వరల్డ్ వైడ్గా గ్రాండ్గా రిలీజ్ అయింది. అయితే USA మరియు అదేవిధంగా ప్రీమియర్ షోల నుంచి కూడా Devara చిత్రానికి రకరకాల మిక్స్డ్ టాక్ అయితే వచ్చింది అనేది మనము స్పష్టంగా గమనించుకోవచ్చు. అదేవిధంగా USA నుంచి, అదేవిధంగా ఏపీ మరియు తెలంగాణలో అన్ని రాష్ట్రాలలో కలిపి వివిధ రాష్ట్రాల నుంచి కూడా వివిధ రకాలైనటువంటి రివ్యూస్ వచ్చాయన్నమాట. అయితే సాధారణంగా ఈ యొక్క రివ్యూస్ గురించి మనం మాట్లాడుకుంటే మనకు Devara చిత్రము కంపల్సరీగా ఒక బ్లాక్ బాస్టర్ సినిమాని ఖచ్చితంగా చెప్పొచ్చు. ఎందుకంటే అన్ని భాషలలో అంటే హిందీ వాళ్ళకి నచ్చాలి, అదేవిధంగా తమిళ వాళ్ళకి నచ్చాలి, అన్ని లాంగ్వేజెస్లో వరల్డ్ వైడ్గా అందరికీ ప్రజలకు నచ్చాలి. కాబట్టి Devara చిత్రాన్ని ఆ విధంగా మలిచింటాడు అని మనము స్పష్టంగా గమనించుకోవచ్చు. ఎందుకంటే ఓన్లీ తెలుగు వాళ్ళకి నచ్చే విధంగా సినిమా తీస్తే మనకు హిందీ వాళ్ళకు ఆ సినిమా నచ్చదు. ఎందుకంటే రకరకాల ఫైట్లు, అదేవిధంగా గ్రాఫిక్స్, విజువల్స్ అవన్నీ వాడితేనే ఆ యొక్క సినిమా హిందీ వాళ్ళకు నచ్చుతుంది. ఓన్లీ తెలుగులో గతంలో వచ్చినటువంటి సినిమాల మాదిరిగా మనం తీసినామనుకోండి, హిందీ వాళ్ళకు ఆ విధంగా నచ్చదు. కంపల్సరీగా హిందీ వాళ్ళకి నచ్చాలి కంపల్సరీగా అని అంటే మనము దాదాపుగా ఆ సినిమాని బాలీవుడ్ వాళ్ళకి నచ్చాలంటే ఆ వాళ్ళకి ఆ మోడల్లో ఆ విధంగా సినిమా చూపిస్తేనే వాళ్ళకు ఆ సినిమా నచ్చడానికి అవకాశం ఉంటుంది. అందుకు దానికి అనుగుణంగానే Koratalasiva గారు అయితేనేమి, అదేవిధంగా వివిధ రకాల డైరెక్టర్లు వచ్చేసి పాన్ ఇండియా సినిమా అంటేనే దాదాపుగా ఎక్కువ శాతం వచ్చేసి భారీగా గ్రాఫిక్స్, అదేవిధంగా విజువల్స్ వాడినటువంటి సందర్భాలు కూడా మనం చూసాము. సో దానికి అనుగుణంగానే Koratalasiva గారు Devara చిత్రంలో భారీగా గ్రాఫిక్స్ వాడాడు అనేది మనము స్పష్టంగా గమనించుకోవచ్చు. అంటే యామినేషను, అదేవిధంగా సముద్ర తీరంలో జరిగేటువంటి ఒక ఆ ఫైట్ల సీన్లు అయితేనేమి, ఆ యొక్క Devara తీసినటువంటి విజువల్స్, అదేవిధంగా కత్తి పట్టేటువంటి jr NTR కత్తి పట్టే సమయంలో ఊచకోత కోపించేటువంటి విధానం, సో ఇవన్నీ అనమాట. ఇవన్నీ ఎందుకు ఆ విధంగా వాడాడు Koratalasiva అంటే ప్రపంచవేదికగా ఈ సినిమా రిలీజ్ అవుతుంది కాబట్టి ప్రతి ఒక్కరికి ఈ సినిమా నచ్చాలి కాబట్టి ఆ యొక్క రేంజ్లో దృష్టిలో ఉంచుకొని ఈ యొక్క Koratalasiva ఈ విధంగా మలిచాడు సినిమా అనేది మనము స్పష్టంగా గమనించుకోవచ్చు. అంటే గతంలో తెలుగులో వచ్చినటువంటి సినిమాలు నార్మల్గా ఉంటాయి కదా అని అనుకుని తెలుగుకి సంబంధించినటువంటి వాళ్ళు ఏదో చాలా గ్రాఫిక్స్ వాడాడు అది అనుకుంటున్నారు. అయితే తాజాగా అలాంటివి ఇడిచిపెట్టి Devara చిత్రం వచ్చేసి చాలా స్పష్టంగా చెప్తున్నాను, చాలా మంచి బ్లాక్ బాస్టర్ సినిమా అని మనము స్పష్టంగా చెప్పొచ్చు. ఎందుకంటే ఈ యొక్క చిత్రం వచ్చేసి అన్ని లాంగ్వేజ్ వాళ్ళకి అంటే హిందీ మరియు బాలీవుడ్ అందరికీ సంబంధించినటువంటి ఈ యొక్క సినిమా కాబట్టి కంపల్సరీగా ఈ యొక్క చిత్రాన్ని చూడండి, వీక్షించండి. కంపల్సరీగా Devara చిత్రం ఒక బ్లాక్ బాస్టర్ మూవీ అనేది నేను స్పష్టంగా చెప్తున్నాను. పొద్దునుంచి కూడా కొన్ని సినిమాలు వ్యూస్ కోసమో లేదంటే వేరే వేరే పర్పస్ కోసము సినిమా ప్లాప్ అని అవి ఇవన్నీ చెప్తున్నారు. అదల్లా ఏం లేదండి. Devara చిత్రము ఒక ఫెంటాస్టిక్ అయినటువంటి సినిమా. కూల్గా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అంతా కూడా అనిరుద్ధ్ సంగీతం ఇచ్చినటువంటి విధానం ఈ సినిమా చాలా ఫెంటాస్టిక్గా ఉంది అనేది నేను స్పష్టంగా చెప్పగలుగుతున్నాను. కంపల్సరీగా ఇది ఒక సినిమా వచ్చేసి 4-5 రోజులలోనే బ్రేక్ ఈవెన్ అయ్యే అవకాశం ఉంది అనేది కూడా నేను స్పష్టంగా చెప్పగలను. సో Devara చిత్రం చూడండి, చూసిన తర్వాత కూడా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ తెలియజేయండి. Thank you.